ఈ 2025 సంవత్సరం శ్రావణ మాసంలో నాగుల పంచమి ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం శ్రావణ మాసం శుక్లపక్షం పంచమి తిథి జూలై 28 సోమవారం రాత్రి 12:05 ప్రారంభమై జూలై 29 మంగళవారం రాత్రి 1:02 ఈ పంచమి తిథి అనేది ముగుస్తుందండి. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు ఆ తిథిగా పరిగణిస్తాం కాబట్టి సూర్యోదయానికి శ్రావణ శుక్ల పంచమి తిథి 29వ తేదీన ఉన్నది కాబట్టి ఈ 2025 సంవత్సరం శ్రావణ మాసంలో నాగుల పంచమిని జూలై 29 మంగళవారం రోజు జరుపుకొనున్నాము. అలాగే ఈరోజు విశేషంగా శ్రావణ మంగళ గౌరి వ్రతాలను కూడా జరుపుకుంటారు. ఈరోజు పూజ చేసుకునేవారు పూజా సమయం అనేది జూలై 29 మంగళవారం ఉదయం 5:41 నుండి ఉదయం 8:23 వరకు ఉందండి. ఈలోపు పూజ ప్రారంభించుకుంటే మంచిది. ఈ సమయం వీలు కాని వారు ఈరోజు మధ్యాహ్నం 12 గంటల లోపుగా పూజ ముగించుకుంటే మంచిదండి.